ప్రభుత్వం ఉన్నది ప్రజల కోసమే, అధికారులు ప్రజల సేవకే. కానీ వాళ్ళ కళ్ళెదుటే జనాలకు అన్యాయం జరిగితే అండగా ఉండాల్సిన అధికారులే కష్టాలు పెడుతుంటే ఇక మనం ఎవరికి చెప్పుకోవాలి? ఓ దివ్యాంగుడి విషయంలో ఇదే జరిగింది. తన కష్టాల్ని తీర్చాల్సిన అధికారులు వ్యవస్థే అతన్ని చిన్నచూపు చూసింది. రోడ్డు కోసం అడిగిన అభాగ్యుణ్ణి వీల్చైర్ల నుంచి లాక్కెళ్లి బయటపడేశారు అక్కడి సిబ్బంది. కలెక్టర్ కళ్ళెదురుగానే ఈ దారుణం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే జగిత్యాల జిల్లాలోని మల్యాల మండలం ముత్యంపేట గ్రామానికి చెందిన Raja Gangaram దివ్యాంగుడు. అతనిది పెద్ద ఆశ కాదు, పెద్ద కోరిక కాదు. తన ఇంటికి చేరుకోవడానికి ఒక చిన్న రోడ్డు కావాలని మాత్రమే అతను కోరుకున్నాడు. అప్పటి అధికారుల నుంచి ఇప్పటి అధికారుల వరకు ఎనిమిదేళ్లుగా అలుపెరుగని పోరాటం చేస్తున్నాడు. అయితే ఎన్నిసార్లు అధికారుల చుట్టూ తిరిగినా, ఎన్నిసార్లు కలెక్టర్ ఆఫీస్ మెట్లెక్కినా గంగారాంకు కేవలం హామీలు మాత్రమే దక్కాయి. గతంలో ఇదే కలెక్టర్ సత్యప్రసాద్ని కలిసి తన గోడు వెళ్లబోసుకున్నప్పుడు ఆయన కూడా పరిష్కారం చూపుతానని హామీ ఇచ్చారు. ఆ హామీపై గంగారాంకు నమ్మకం కుదిరింది. ఆ నమ్మకంతోనే మళ్లీ మళ్లీ కలెక్టర్ చుట్టూ తిరుగుతున్నాడు. కానీ అతని ఆశలకు, కలలకు ఆచరణలో విలువ లేకుండా పోయింది. రోజులు గడిచాయి, హామీలు గాలిలో కలిసిపోయాయి. మరోసారి ప్రజావాణి కార్యక్రమం కోసం గంగారాం తన వీల్చైర్లో కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నాడు. రోడ్డు కోసం మళ్లీ విన్నవించుకోవడానికి ఫిర్యాదుల ప్రాంతంలో వేచి ఉన్నాడు. ఆ సమయంలోనే కలెక్టర్ సత్యప్రసాద్ వస్తున్నారనడంతో అప్పటికే ఆశలు ఆవిరై ఆగ్రహంతో ఉన్న గంగారాం కలెక్టర్ను అడ్డుకుని తన సమస్యకు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. దీంతో అక్కడ సిబ్బంది సీరియస్ అయ్యారు. కలెక్టర్నే అడ్డుకుంటావా అని మానవత్వం మరిచి అతని నిస్సహాయతను పట్టించుకోకుండా బలవంతంగా బయటకు లాగేశారు. ఆ తోపులాటలో పాపం Raja Gangaram తన వీల్చైర్ నుంచి కింద పడిపోయాడు. నేల మీదే అన్యాయంగా పడి ఉన్న అతన్ని చూసి కూడా కలెక్టర్ ఏమీ పట్టనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఒక దివ్యాంగుడి ఆత్మగౌరవం, అతని బాధ, పోరాటం అన్నీ కూడా ఆ రోజు కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ ముందే కుప్పకూలాయి. ఈ ఘటన యావత్ మానవాళిని, మన సమాజాన్ని, మన అధికారుల మనస్తత్వాన్ని ప్రశ్నించేలా చేసింది. కలెక్టర్ సాక్షిగా రాజా గంగారాంకు జరిగిన ఈ అవమానం మీడియాలో, సోషల్ మీడియాలో తీవ్ర సంచలనం సృష్టించింది. దివ్యాంగుడి పట్ల అధికారులు ప్రవర్తించిన తీరుపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఏర్పడితే దివ్యాంగులకు న్యాయం చేస్తామన్నారు, ఇదేనా న్యాయం అంటూ నెటిజన్లు ప్రశ్నించారు. ప్రజాగ్రహం పెరిగిపోవడంతో ఈ ఘటనపై కలెక్టర్ వివరణ ఇచ్చారు. గంగారాం పదే పదే కోరినా వినకుండా అక్కడి నుంచి కదలడానికి నిరాకరించడంతోనే సిబ్బంది అలా ప్రవర్తించారని చెప్పారు. అయితే ఈ ఘటనపై తెలంగాణ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వెంటనే స్పందించారు. గంగారాం సమస్యను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఆ తర్వాత అధికారులు వెంటనే రంగంలోకి దిగి గంగారాం ఇంటికి రోడ్డు వేసే పనులను ప్రారంభించారు. నిస్సహాయ వ్యక్తికి జరిగిన అన్యాయంపై ప్రజల నుంచి వచ్చిన ఆగ్రహం, మంత్రి తక్షణ స్పందన ఫలితంగా ఎట్టకేలకు అతని ఎనిమిదేళ్ల కల నిజమైంది.